హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. So ఎవరైతే ఒక ఇండివిజువల్ హౌస్ కావాలి, లో కాస్ట్లో కావాలి, విజయవాడ సిటీకి దగ్గరగా ఉండాలి, ఆంధ్రప్రదేశ్ రాజధాని కూడా దగ్గరగా ఉండాలి, ఇప్పుడు గ్రోత్ పరంగా ఎక్కడైతే డెవలప్మెంట్కి బాగా స్కోప్ ఉందో ఆ ఏరియాలో మాకు ఇన్వెస్ట్మెంట్ పరంగా రెంటల్ ప్రాపర్టీ కావాలనుకునే వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా సూట్ అవుతుందండి. మీరుంటూ రెంట్కి ఇచ్చుకున్నా కూడా చాలా బాగుంటుంది, లేదా మొత్తం రెంట్కి ఇచ్చుకున్నా కూడా మంచి రెంట్స్ అయితే వస్తాయి. ఫ్యూచర్లో మంచి డెవలప్మెంట్ అయితే ఉంటుందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. సో ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఈ హౌస్ మనకి సేల్కి వచ్చిన ప్రాపర్టీ అండి. 3 floor individual house. So చూస్తున్నారు కదా, రోడ్డు ఫేసింగ్ వెడల్పు ఎక్కువ ఉంటుంది కాబట్టి మీకు కమర్షియల్ పరంగా కూడా బాగుంటుందండి. కింద కమర్షియల్ షట్టర్స్ కూడా ఇచ్చారు. పై ఫ్లోర్స్ రెసిడెన్షియల్గా ఉంటుందన్నమాట. ఈస్ట్ ఫేసింగ్లో ఉండే బిల్డింగ్ అండి. ఇంటి ముందు రోడ్డు 25 ఫీట్ రోడ్డు అయితే వస్తుందండి. ఇక్కడ రోడ్డు కూడా పెద్ద రోడ్డు కాబట్టి మీకు ట్రాన్స్పోర్టేషన్ పరంగా వెహికల్స్ అవి రావడానికి పోవడానికి కూడా ఇబ్బంది ఉండదు. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, రోడ్డు పెద్ద రోడ్డు అండి. ఇంటి ముందు కారు పార్క్ చేసుకున్నా కూడా ఇబ్బంది లేదండి. ఏరియా కూడా అంతా డీసెంట్గా ఉండే ఏరియా చూడొచ్చు. ఇక్కడ మీరు అంతా రెసిడెన్షియల్ జోన్ అండి. సో ఓన్గా బిజినెస్ ఉంటే కింద కమర్షియల్ షట్టర్స్గా యూజ్ చేసుకోవడానికి బాగుంటుంది, రెంట్స్కి ఇవ్వడానికి కూడా బాగుంటుందండి. సో గ్రౌండ్ ఫ్లోర్లో కమర్షియల్ షట్టర్స్, పై ఫ్లోర్స్లో డబుల్ బెడ్రూమ్స్ లాగా కన్స్ట్రక్షన్ చేశారు. సెమీ కమర్షియల్ బిల్డింగ్ అండి. రీసెంట్గా కట్టిన బిల్డింగే, సుమారుగా 5 years అవుతుందండి కట్టి. స్ట్రక్చర్ అంతా కూడా చాలా చాలా బాగుంది. ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్స్ కూడా అన్నీ క్లియర్గా ఉన్నాయండి. సో మీరు బ్యాంక్ లోన్ కావాలన్నా కూడా ఇప్పుడు తీసుకోవచ్చు. కొలతల పరంగా చూసుకుంటే కనుక సుమారుగా రోడ్డు ఫేసింగ్ వెడల్పు 39 వెడల్పు, 27.5 లోతు అయితే వస్తుందండి. మెజర్మెంట్స్ కూడా చాలా చాలా బాగున్నాయి. లోపల మీకు రూమ్స్ కూడా చాలా బాగుంటాయండి. సో ఈ ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ నుంచి సుమారుగా 6 కిలోమీటర్ల దూరంలో విజయవాడ టు గుంటూరు పాత రోడ్డు ఉందండి. సో ఈ రోడ్లో నులకపేట దాటిన తర్వాత మంగళగిరికి ఈ నులకపేటకి మధ్యలో ఎర్రబాలెం ఏరియాలో శ్రీనగర్ కాలనీ క్లాస్ ఏరియాలో సేల్కి వచ్చిందండి. సో ఈ విజయవాడ టు గుంటూరు మెయిన్ రోడ్డుకి చాలా దగ్గరగా ఉంటుంది. సో ఆంధ్రప్రదేశ్ సెక్రటరియట్ మన సచివాలయం నుంచి కేవలం 20 కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. గుంటూరు సిటీ కూడా దగ్గరగా ఉంటుంది. గుంటూరు జిల్లా మంగళగిరి ఏరియాలో సేల్కి వచ్చిన హౌస్ అనమాట. సో ఈ ప్రాపర్టీ అనేది ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో కేవలం 80 లక్షల రూపాయల ఆర్పీ ప్రైస్కి సేల్కి వచ్చింది, అంటే రిజర్వ్ ప్రైజు. ఇక్కడ నుంచి వేలంపాట అనేది స్టార్ట్ అవుతుందండి. సో ఇక్కడున్న మార్కెట్ వాల్యూ ప్రకారంగా ఈ విధంగా గ్రౌండ్ ఫస్ట్ సెకండ్ కట్టి 100 గజాల బిల్డింగ్ని సుమారుగా తక్కువలో తక్కువ 1,30,00,000 రూపాయలకి సేల్ చేస్తున్నారండి. సో ఇది 120 గజాలు ఉంటుంది కాబట్టి దాదాపుగా డెఫినెట్గా ఇప్పుడున్న మార్కెట్ ప్రకారంగా, అంటే ఇది సుమారుగా 5 ఇయర్స్ ఓల్డ్ కాబట్టి కనీసం తక్కువలో తక్కువ 1,20,00,000 రూపాయలు వాల్యూ చేస్తుంది. కానీ మనకి బ్యాంక్ ఆక్షన్లో 80 లక్షల నుంచి స్టార్ట్ అవుతుంది కాబట్టి కనీసం తక్కువలో తక్కువ 80 నుంచి కోటి రూపాయల వరకు వెళ్ళే అవకాశం ఉందండి ఆక్షన్ ప్రైస్ అనేది. సో దీనికి తగ్గట్టుగా మీరు ఆక్షన్లో పార్టిసిపేట్ చేసి మీ ఇంట్రెస్ట్కి తగ్గట్టుగా మీరు పాడొచ్చండి. ఒకవేళ మీరు అనుకునే ప్రైస్కి రాకపోతే డ్రాప్ అవ్వచ్చు. ఒకవేళ వస్తే కనుక ఆక్షన్ ప్రొసీజర్ ప్రకారంగా అమౌంట్ అనేది పే చేయాల్సి ఉంటుంది. సో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ ఏర్పాటు చేస్తారు. మిగతా విషయాల కోసం మీరు మా ఆఫీస్కి రావచ్చండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మా ఛానల్ని ఫాలో అవుతుండండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. ఓకే అండి, thank you.